అంటే అంటా అట్లెట్ల పోయిన పో అంటే అంటా నాచన ముచ్చ తీర్చోకుండానే ఓతిఓ అంటే ఓ అంటా పొద్దున లేవంగానే డైలీ మిల్చి టిఫిన్ పెట్టేదానివి అంటే అంటా కుక్క పూట మీల్చి పెట్టకుండానే ఓతిఓ అంటే అంటా ఏంటో అంటా ఇప్పుడు నన్ను ఎవరు నీ లెక్క చూసుకుంటారు అంటే అంటా ఇలా ఏడవాలరాటింగ్ డైరెక్టర్ గారు చేశారు ఆయన నువ్వేం నారాయణ మీ పెర్ఫార్మెన్స్ సార్ సార్ చచ్చిపోయిందని కొడుకు ముగ్గుడే ఆడవకుండా పక్కింటో నేను అడ్వాన్స్ సార్ అదేరా కల్ట్ అంటే ది రైస్ ఆఫ్ ది కల్డ్ అదేరా పబ్లిక్ పల్స్ అంటే ఎనీవేస్ నారాయణ సార్ డెడ్ బాడీకి ఏం కాస్ట్యూమ్ కస్ట్యూమ్ ఏ సార్? అస్తి సరి కట్టిచి పైన వాట్లే వేస్తాం. యుగ యుగాలు ఈ డెడ్ బాడీ లపట్ల ఎందుకింత నిర్లక్ష్య ధోరణి? వీటన్నిటికీ చరమ గీతం పాడాలి. పాడుతా పాడిస్తా. స్విమ్ సూట్ ఇసే. సార్ సార్ డెడ్ బాడీ స్విమ్ సూటా. ఇప్పుడు ఇప్పుడు కల్టు కామేశ్వరరావు అనిపించారు సార్ అప్పుడు కాని క్రిటిక్స్ ఘోరంగా క్రిటిసైజ్ చేయరు సార్ చాలా ఎగ్జైటింగ్ గా ఉంది సార్ ఇది మూడు టేక్ చేసేద్దాం సార్ భోజనాలు వచ్చాయా వచ్చే సార్ ముందా పని చేద్దాం నారాయణ దాని పేరేం పేరా కాస్ట్యూమ్ డిజైనర్ కోమలేదా ఎక్కడ పైకి ఇంకా పైకి సరే హీరోయిన్ కి ఏం డ్రెస్ ఇచ్చావు సార్ క్యారెక్టర్ బేసిక్ గా నార్త్ నుంచి కదా సీన్ ఏమో సాడ్ సీన్ మంచి గాగ్రా ఇచ్చి బ్యాంగిల్స్ అండ్ యాక్సెసరీస్ ఇంకా ఇయర్ ఆ పాపు సీన్ పేపర్ చూసావా మదర్ చనిపోతే హీరోయిన్ ఎమోషనల్ అయ్యే సీన్ కదా సీన్ డెప్త్ లోకి ఎలరా ఏ నారాయణ గారు వీళ్ళు ఇంకా మారరా అబ్బే కష్టం సార్ ఇక్కడ స్విమ్ సూట్ లో స్విమ్మింగ్ పూల్ లో స్విమ్మింగ్ చేస్తున్న హీరోయిన్ మదర్ హార్ట్ స్ట్రోక్ వచ్చి షడన్ గా పోతే అక్కడెక్కడో సప్త సముద్రాల లవతల బ్యాంకాక్ బీచ్ లో బికినీ వేసుకుని మంచికి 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 చేస్తున్న హీరోయిన్ కి మ్యాటర్ తెలిసి ఆ బాధలో ఒంటి మీద బట్టలు వేసుకున్నానా అసలు వేసుకోలేదో పట్టించుకోకుండా బ్యాంకాక్ టు హైదరాబాద్ ఫ్లైట్ లో వచ్చి స్విమ్ సూట్ లో ఉన్న మదర్ పై పడి హీరోయిన్ బికినీ లో ఏడుస్తుంటే అది ఎమోషన్ అంటే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ്బబ్బబ്బబ്బబ്బబ്బబ്బబ്బబ്బబ്బബ്బബ്బബ്బ వాట్ ఏ కల్టీ ఎమోషనల్ సీన్ సార్ ఊతనే పోతారా కల్ డైరెక్టర్లు అంటే బాబా పిక్ని తీసుకురాబా మేడం రండి మేడం వెళ్దాం రండి మేడం అస్సలు మీ పల్స్ ని క్యాచ్ చేయడం మీ స్టామినాని బీట్ చేయడం ఏ డైరెక్టర్ వల్ల కాదు సార్ సార్ బికిని కొంచెం పెద్దగైనట్లేదు ఒకసారి నువ్వు వేసుకొని చూపించు లెట్స్ సీ హౌ దే లుక్

నన్ను నన్ను బిగి చూపించమంటాడు ఆ వాడు సంతల ఫెలో ఎప్పుడో ఎక్కడో పూర్వకాలంలో ఐరన్ అని కొట్టుకుంటాడు అయితే ఈ సినిమా కూడా మానేసావా ఏం జరిగినా నీలా ఉండలేకపోతున్నానే ఆ భార్గవగాడు ఎన్ని తిట్టినా అక్కడే పడుండాల్సి ఉండాల్సి వస్తుంది ఇక్కడేదనిపిస్తే అదే చేయాలి అందరి ముందు వదిలిపెడతారు మళ్ళీ నీ ఫ్రస్ట్రేషన్ ఏంటే అదేంటి లో సిక్స్ ప్యాక్ లో వీరుడు ధీరుడు అన్న బోర్ కట్టుంటుంది బోర్ కొట్టడానికి వాడు చేస్తేనేగా పా కనీసం కనీసం ముత్తు పెట్టడానికి కూడా రాదు వాడికి చెట్ గాడు ఒక అమ్మాయి ముత్తు పెట్టుకోమంటే ఒక అబ్బాయి అయితే ఇక్కడ పెడతాడు ఒక మగాడైతే ఇక్కడ పెడతాడు వీడంటే జాకేలాగా ఇక్కడ పెడతాడు మరి రఘురామ్ గాడు అన్ని బానీ పెడతాడు వాడికి ముద్దు పెట్టడం కన్నా ఇంకేం రాదు మురళీగాడు వాడు చాలా ఓవర్ కేరింగ్ చూపిస్తున్నాడే అరగంటకు ఒకసారి ఫోన్ చేసి తెల్లారిందా తిన్నావా బుజ్జి కుంగారు అని కుక్కని పిలిచినట్టు పిలుస్తూ ఉంటాడు ప్రతిసారి ఫోన్ చేసినప్పుడు ఏ డ్రెస్ వేసుకున్నా ఏ కలర్ వేసుకున్నా ఏ డ్రెస్ వేసుకున్నా ఏ కలర్ అండ్ నేను ఏ కలర్ చెప్పినా సేమ్ అంటాడు అప్పుడు మాటలు తప్ప చేతలు రావు అందుకే చేతలు అంటే చేద్దాం అంటాడే అది అవును అలా చేస్తే అది ఇప్పుడు ఏమైంది చెవిలో దూలు తీరింది అది అంతే ఓహో సడన్గా లొకేషన్ చేంజ్ అయ్యింటే ఇంట్లోనే తాగేవాళ్ళం కదా నాకిలా ఒప్పెన్గా తాకితేనే కిక్కపా తొందరగా బియర్ ఊపించేటివై ఇటువంటి ఆయన బియర్ బియర్కి చీర్స్ చెప్పుకోవడం అంటే దరిద్రంగా ఇప్పుడు దాకా ఎన్ని తాగా జానమన్ ఎవ్రీ మోమెంట్ ఒక ఫ్రెష్ బిగినింగ్ లా ఉండాలి అవునవును అమ్మాయిలం కదా ఎన్నిసార్లు అయితే అన్ని సార్లు ఫ్రెష్ బిగిన్ అయినట్టే బిల్డప్ ఇవ్వాలి ఎక్కడికి వెళ్తున్నాం బాబా వెళ్తున్నాం బాబా ఇంకో టూ వర్షలో గోవాలో ఉంటాం ముందే చెప్పొచ్చు కదా నేను చెప్పా ఒకసారి ఫ్లాష్ కట్ వేసుకో

బట్టలు తెచ్చుకునే వాళ్ళం కదా మనం అడ్డం పెట్టుకునే ఆ మాత్రం పీలికలు అక్కడ దొరకవా ఏంటి ఫోన్ ఏంటి అంత షాక్ అవుతున్నా

కూల్ గు ఈ బాధలో బియర్ తాగు చెప్తా కానీ కానీ లైట్ తీసుకో బ్రి వాడేనేమో భయపడకు

ఫ్యాషన్ నీ కప్ప మూతికి ఫ్యాషన్ డిజైనింగ్ అసలు ఏమనుకుంటున్నా నువ్వుసినట్టు కోస్తా తెలుసా మోకను యాదో వాటి డైరెక్టర్ గారు ఏం చేసావే అలా తిడుతున్నాడు రాత్రి ఫ్రస్ట్రేషన్లు వాటి ఫేస్కి

ఎందుకే ఎన్ని బిల్లు దాగానే ఏమో పగిలిపోతుంది ఇక్కడ ఏదో ఒక హోటల్ దగ్గర ఆపుతా హే చిచి అలాంటి అలవాట్లు మా ఇంటర్ వెంటలేవు ఆయన టాయిలెట్ లేకుండా ఎలానే ఆపితే ఎలాగో చూపిస్తా సిగ్గులేదు దీనికి కూడా సిగ్గు బాబు ఇదిగో నువ్వు ఆపుదావాసేస్తా చెప్తున్నా వచ్చేస్తుంది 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 ఎవరికి ఫోను చెప్తా చెప్తా చెప్పొచ్చు కదా నీకు కూడా అంత అర్జెంట్ ఉంటే వెళ్ళి రాపో ఎందుకు ఆపవే సడన్ గా ఏమైంది ఎందుకు ఆప మేడం తాత అటు చూడు To hey what the heck are you doing here bro Hi Again, hey. sudden surprise hey Danny phone just in the cup sudden entry cha? అది ఫోన్ చేసిందని చెప్పొచ్చుగా ముందే నేను చెప్పాలా సూపర్ వస్తుంది ఇది కూడా అలాగే చెప్పావా గాయస్ ఈ లగేజ్ పైన పెట్టేసేయండి ష్యూర్ మేడం థ్యాంక్ యూ ఆ సూట్ కేస్ అంటే అంత ఉంది పోయేటప్పుడు దంట్లో పడుకోపోతావా ఏంటి డన్నీ టూర్ అంటే అన్ని పెట్టుకోవాలి కదా స్విమ్ వేర్ కాస్మెటిక్స్ మేకప్ టాయిలెటరీస్ బ్యాగ్స్ పప దెన్నీ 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 బెల్లయ్య కా మన ఫస్ట్ టైం కలిసాం ఒక సెల్ఫీ అయినా దానికి అంత అడగాల్సిన అవసరం లేదు పాపదా చలో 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 చేగోవా చేగోవా వన్ బై వన్ బై నువ్వు ఫోన్ అక్కడ పెడితే సాయంత్రం దాకా వీళ్ళు పోజులు ఇస్తూనే ఉంటారు ఒంటి మీద బట్టలు ఉన్నాయా లేదో కూడా చూసుకోరు ఈ మహాతల్ ఏమో మమ్మల్ని బట్టలు కూడా తీసుకురాలేదు ఇది తెచ్చిందిగా చంపేస్తా నిన్ను డానీ ఇది నీ చెల్లి నీ దాదా నీ చెల్లి టోర్ పిక్స్ ఎక్కువ ఉన్నాయేంటి ఇది పెద్ద మిస్ అనుమానం సిక్కు లేకుండా దీన్ని చెల్లి సింక్ చేసుకుంటుంది అవును నీ పతి దేవుడు బాగా చేసుకుంటున్నాడా నిన్ను టైం టు టైం ఇట్టుకొస్తున్నాడా టైంకి పెడుతున్నాడా అదే నే టైంకి అన్ని ఇస్తున్నాడా అని కనీసం టైంకి పెట్టు మీదైనా ఏ ఆపు టైము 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 ఏంటి టైము ప్రతిదానికి టైం తను లింక్ పెడుతూ ఉంటారా అదేంటి నువ్వే కదా టైం అన్న పంక్చువాలిటీ అన్న ప్రాణం ఇస్తాడు పెళ్ళి చూపుల్లో అన్నాడని పెళ్లి చేసుకున్నా కాపకపోతే నీకు పగలు కొడతా అబ్బా ఇంకా బ్యాక్అప్ అవ్వకుండా టైమ్స్ అప్ ఏంటి నా టైం టేబుల్ లో నేను ఫిక్స్ అయిన టైం 2 మినిట్స్ ఏ అది అయిపోయింది ఐ డన్ రేపు క్యాంప్ కి వెళ్తున్నారు కదా జస్ట్ 5 నిమిషస్ 5 నిమిషస్ ఆ నో వే టైం అంటే టైం ఏ టైం టేబుల్ అంటే టైం టేబుల్ ఏ టైం ఇస్ ప్రెషియస్ టైం ఇస్ వాల్యూబుల్ ఇక్కడ కూడానా ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పాటు నా మాట వినదు అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది ఓకే చాలా పాపం ఏం పర్లేదు రేపు పొద్దున్నే నేను క్యాంప్ కి వెళ్ళాలి ఫ్లైట్ ఉంది నెక్స్ట్ షెడ్యూల్ లో పంక్చువాలిటీ పీక్స్ లో ఉంటే మరి ఇంత ఘోరంగా అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట వెధవది అందుకే అందుకే గోవాలో ఎంజాయ్మెంట్ సగం సగం కాకుండా మీతో చేద్దాం అన్నమాట మీతో కాదు కదా